అన్నా నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు వచ్చి నాగరాజు.
ఏం పని చేస్తారు?
ట్రావెల్స్ మాది, కార్ ట్రావెల్స్.
ఎలా ఉంది వ్యాపారం? పర్లేదు ఇప్పుడు?
కొంచెం పర్లేదు.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది, ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుంది. ఇక కక్షపూరితలు ఏమీ లేవు. హ్యాపీగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంటుంది. ఇది వరకంటే ఏ పని చేయాలన్నా లంచాలు, ఏ పనులు అయ్యేవి కావు. ఇప్పుడు పర్లే, బాగుంది. హ్యాపీగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో మీ ట్రావెల్స్ బిజినెస్ ఎలా నడిచింది?
ఈ ఐదు సంవత్సరాల్లో చాలా లోగా నడిచింది. వ్యాపారాలు ఉండే కాదు. ఎక్కడ చూసినా ప్రతి దాంట్లో వ్యాపారాల్లో ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడైతే కొంచెం కొంచెం ఇప్పుడే మెరుగుపడుతుంది.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం మూడు పథకాలు అమలు చేశారు. ఎలా ఉన్నాయి ఆ పథకాలు?
పథకాలు బాగానే ఉన్నాయి. నిదానంగా చేస్తున్నారు, చేయకుండా వదిలిపెట్టలేదు కదా. నిదానంగా కొంచెం టైం పడుద్ది, చేస్తారు. మిగతావి కూడా చేస్తారు. బాగుంది.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
మా ఎమ్మెల్యే గారు వచ్చేసి చింతమనేని ప్రభాకర్ గారు.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆయన పరిపాలన ఎప్పుడూ బాగుంది, చాలా బాగుంటుంది ఆయనది. ఆయన కోసం మళ్ళీ విడిగా చెప్పాల్సిన పని లేదు. అది ఏ పని కావాలన్నా చేసి పెడతారు. చాలా బాగుంటుంది ఆయన పనితనం కూడా.
ఇప్పుడు అంతకుముందు గతంలో మీ నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి కదా, ఆ ఐదు సంవత్సరాలు ఎలా ఉంది పరిపాలన?
అవును. ఐదు సంవత్సరాలు పెద్దగా ఆయన ఎవరికీ పెద్దగా పూర్తిగా తెలియదు. ఏ ఊరు వెళ్ళి కూడా పలకరించిన దాఖలాలు అయితే లేవు. చింతమనేని గారు అంటే ఫస్ట్ నుంచి ఆయన జనంలో తిరిగాడు కాబట్టి ఆయనకున్న ఫాలోయింగ్కి ఈయనకున్న ఫాలోయింగ్కి తేడా ఉంది. చింతమనేని అంటే ప్రతి ఇంటికి వెళ్తాడు, ప్రతి గడపకి తిరుగుతాడు కాబట్టి ప్రాబ్లం లేదు, హ్యాపీ. ఆయన అయితే కొంచెం ఇదిగా ఉండేది అంతే తప్ప వేరే ఏం కాదు.
ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే చింతమనేని గారు రెస్పాండ్ అవుతున్నారా?
వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు, అందులో చూసుకునే పని లేదు.
అన్నగారు ఇప్పుడు పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఆయన వెయ్యి రూపాయలు పెంచడానికి ఆయనకి ఐదు సంవత్సరాలు పట్టింది. వీళ్ళకి సంతకం పెడతాం కానీ పెంచేసి పెట్టారు. అందులో అందులో చెప్పడానికి ఏముంది, ఇంకా చాలా బాగా చేశారు.
చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయి?
ఇప్పుడు చాలా బాగుంది. ఇది వరకు ప్రతి ఒక్కరికి తెలిసింది, అందరూ టీవీలో చూసి ఉంటారు. రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో, ఎంత ఇబ్బందులు పడ్డారో ప్రతి ఒక్కడి సామాన్యుడికి ప్రతి ఒక్కడికి తెలుసు. ట్రావెల్ పరంగా మాకు తెలిసింది ఇప్పుడు ఎంత బాగున్నాయో మాకు తెలుసు. ఇప్పుడున్న ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది. ఇంకా చిన్న చిన్నగా ఎక్కడన్నా ఉంటే అవి కూడా పూర్తి చేసుకుంటూ వస్తున్నారు.
లాండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది?
లాండ్ర పరిస్థితి కూడా బాగానే ఉంది, ప్రాబ్లం లేదు.
గత ఐదు సంవత్సరాల్లో ఎలా ఉండేది?
అయ్యా, ఇది ఐదు సంవత్సరాలు అంటే ఒకవైపే ఉండేది, మొత్తం కక్షపూరిత రాజకీయంగా ఉండేది. ఇప్పుడు అంతా ఫ్రెండ్లీగా అంతా బాగానే ఉంది.